నెల్లూరు రూరల్ నియోజకవర్గం 22వ డివిజన్లో నీటి మరియు కాలువ సమస్యల పరిష్కారం. ఆంధ్ర ప్రదేశ్ నెల్లూరు. శ్రీ పొట్టి శ్రీరాములు నెల్లూరు జిల్లా నెల్లూరు రూరల్ నియోజకవర్గం, నెల్లూరు నగరం 22వ డివిజన్ నందు ఉన్న నీటి మరియు కాలువ సమస్యలు నెల్లూరు రూరల్ ఎమ్మెల్యే కోటంరెడ్డి శ్రీధర్ రెడ్డి మరియు రూరల్ టిడిపి నాయకులు కోటంరెడ్డి గిరిధర్ రెడ్డి దృష్టికి రావడంతో, వారి ఆదేశాల మేరకు సమస్యలను పరిష్కరించిన 22వ డివిజన్ అధ్యక్షులు పి యోగానందం. 22వ డివిజన్ పరిధిలోని 22/4 మరియు 22/2 సచివాలయ పరిధిలో నీటి సమస్యను పరిష్కరించారు. కాలువ సమస్యను రేపు పరిష్కరించనున్నట్లు తెలిపిన డివిజన్ అధ్యక్షులు పి యోగానందం. ఈ కార్యక్రమంలో డివిజన్ అధ్యక్షులు పి యోగానందం, మల్లి మోహన్ బాబు, స్థానికులు రంగన్న, సుబ్బు, సురేష్ మరియు మాచినేని రమేష్ నాయుడు పాల్గొన్నారు.
Get your personal loan today through BSK Associates.
YUVABHARATH TV నందు మీ పర్సనల్ ఇంటర్వ్యూ మరియు వ్యాపార ప్రకటనల కొరకు ఈ నెంబర్ని సంప్రదించండి.
వీక్షకులకు ధన్యవాదాలు.